Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము: కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనం. వాక్యము విన్నారు కదా, మీ కొరకు చిన్న ప్రార్థన. కళ్ళు మూసుకోండి. మీరు ప్రార్థనలో అడిగి ఉన్న వాటిని మీరు పొందుకొని ఉన్నారని, అవి మీ జీవితంలో జరిగి ఉన్నాయని నమ్మండి. నమ్ముట నీ వశమైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ప్రార్థన. సర్వశక్తిగల తండ్రి, ఘనమైన గొప్ప దేవుడా, సకల ఆశీర్వాదాలకు పాత్రుడా, మీ దాసుని ప్రార్థన ఆలకించి ఫలింపు చేస్తారని, అనేకులను మీ పాదాల దగ్గరకు చేర్చుకుంటారని వేడుకుంటున్నాను తండ్రి. ఓ దేవా, ఈ వాక్యము విన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి, ఈ ప్రార్థనలో మోకరించి నాతో ఏకీభవించినటువంటి మీ దాసులను, మీ దాసురాండ్రులను, ఇంకా పక్క కుటుంబీకులందరినీ ఈ వర్తమానం వినిపించి, వారి వారి కుటుంబాలలో ఉన్నటువంటి కుటుంబీకులందరినీ, వారి ఆస్తుపాస్తులను, వారి పశు సంతతిని దీవించి ఆశీర్వదించి ఘనపరచగలరని తమ ఘనతను యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen.